తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక ఈ రైతు రుణమాఫీకి సంబంధించి రైతులందరికీ కూడా ఈ అర్హతలు ఉండాలి. అలాగే కొత్త రూల్స్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ఇప్పుడే ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల హామీలో భాగంగా 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు. ఇందులో భాగంగా రైతులందరికీ కూడా కొన్ని అర్హతలను అయితే విడుదల చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలాగే ప్రతి రైతు కూడా వారి ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, అలాగే డిసెంబర్ 7, 2023 వరకు కూడా రైతు రుణాల కింద 2 లక్షల రూపాయలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించుండాలని, ఇలా ఏదైతే మనకు రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ రూల్స్ అన్ని ఉన్నవారికి మనకు త్వరలోనే రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే చేస్తారు. ఇక బ్యాంకులకు కిస్తీలు కూడా సక్రమంగా కట్టుండాలని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.